Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అహీతోపెలు గారి గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుచు ఉన్నాను. ఈ యొక్క అహీతోపెలు గారు ఎవరు, ఏం చేసేవాళ్ళు, ఎలా చనిపోయాడు, అహీతోపెలు గారికి బైబిల్ గ్రంథంలో ఇంకొకరికి వారిద్దరికి మధ్య సంబంధము ఏంటనేది ఈ విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఈ యొక్క అహీతోపెలు గురించి బైబిల్ గ్రంథంలో 2 సమూయేలు గ్రంథము 15, 16, 17 అధ్యాయాల్లో మనకు కనిపిస్తుంది. అహీతోపెలు దావీదు యొక్క మంత్రి మరియు సలహాదారుడు కూడా. కానీ దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముతో కలిసి దావీదు మీద కుట్ర చేసి అబ్షాలోముకు సలహా ఇచ్చేవాడు. అహీతోపెలు అంటే అర్థము నష్టము చేయువానికి సోదరుడు అని అర్థం వస్తుంది. ఈ యొక్క అహీతోపెలు గిలో పట్టణస్థుడు. అంటే గిలో అనే ఊరిలో ఈ యొక్క అహీతోపెలు గారు నివసించేవాడు. ఈ గిలో యోధా పట్టణంలోని ఒక ప్రాంతము. దావీదు గారు ఈ యొక్క అహీతోపెలు గారిని చాలా నమ్మేవాడు. అహీతోపెలు ఏ మాట చెప్పినా అది దేవుని యొద్ద విచారణ చేసి తెలుసుకున్న మాట అని అంతగా దావీదు గారు నమ్మేవారు. అతను చెప్పిన ప్రతి మాట ప్రకారం కూడా రాజైన దావీదు గారు చేసేవాడు. మనము ఈ యొక్క విషయాన్ని 2 సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనము మనము పరిశీలన చేసినట్లయితే ఈ విషయం మనకి కనిపిస్తుంది. రాజుగారి కోటలో రాజుగారి పనివారి దగ్గర రాజ్యంలో ఉన్న ప్రజలందరి దృష్టిలో కూడా ఈ యొక్క అహీతోపెలు గారికి ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం కూడా ఉంది. అహీతోపెలు గారంటే దావీదు గారికి కూడా అపారమైనటువంటి గౌరవం. అతని మాటలకు, అతని చెప్పిన ఆలోచనకు తిరుగు ఉండదు అని దావీదు గారికి గట్టి నమ్మకం. అతని మాటలను బట్టే రాజుగారు ముందుకు వెళ్ళేవారు కూడా. కానీ దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముతో కలిసి దావీదు మీద కుట్ర చేసి అబ్షాలోముకు సలహా ఇచ్చేవాడు. అయితే అహీతోపెలు గారు అబ్షాలోము పక్షంగా ఎందుకు చేరాడు అన్న విషయాన్ని కూడా మనము ఒకసారి పరిశీలన చేసుకుందాం. అహీతోపెలు గారు బత్షెబ యొక్క తాత. ఈ యొక్క విషయాన్ని మనము 2 సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 34వ వచనం మనము ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఆ విషయం మనకి తెలుస్తుంది. అయితే ఎలీయాము గిలోనీయుడైనటువంటి అహీతోపెలు కుమారుడు అని వ్రాయబడి ఉంటుంది. దావీదు బత్షెబ గురించి విచారించినప్పుడు అక్కడ ఈమె ఎలీయాము కుమార్తె అయినటువంటి బత్షెబ కాదా అని 2వ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనంలో మనకి కనిపిస్తుంది. కాబట్టి దావీదు బత్షెబను శృంగారంలో పాల్గొనటానికి తీసుకువెళ్ళినప్పుడు మరియు ఆమె భర్త అయినటువంటి ఉరియాను యుద్ధంలో చంపటానికి పంపినప్పుడు అతను దావీదుపై ప్రతీకారం తీర్చుకోవాలని కోరుకున్నాడు ఈ యొక్క అహీతోపెలు. అబ్షాలోము తన తండ్రికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి రాజ్యాన్ని చేజెక్కించుకున్నప్పుడు అతను దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోమునకు సలహాదారుడుగా మారిపోయాడు. అబ్షాలోము ఏ పని చేసినా ఈ యొక్క అహీతోపెలును అడగకుండా చేయలేదు. కానీ ఈ విషయము దావీదుకు తెలియదు. ఏ విషయము? ఈ యొక్క అహీతోపెలు గారు అబ్షాలోము పక్షముగా చేరిన విషయము దావీదుకు తెలియదు. అయితే దావీదు అబ్షాలోము తనపై చేసినటువంటి కుట్రను తెలుసుకొని యూదాదేశం నుండి ఒలీవల చెట్లు ఉండే కొండను ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకన వెళ్ళాడు. అప్పుడు దావీదు దగ్గరకు ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు కూడా చేరి ఉన్నాడని దావీదుకు తెలియచేస్తాడు. వెంటనే దావీదు అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టమని యెహోవాకు ప్రార్థన చేస్తాడు. ఎందుకనంటే దావీదు గారికి కూడా భయమేసింది. ఈ యొక్క అహీతోపెలు గారు ఏ విషయం చెప్పినా సరే అది నెరవేరుతుంది కాబట్టి ఈ యొక్క దావీదు గారికి కూడా భయమేసి ఏం చేశాడంటే దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు. దావీదు వెళ్ళిన చోట ఈ యొక్క అర్కీయుడైనటువంటి హుషే కూడా ఉంటాడు. ఈ అర్కీయుడైనటువంటి హుషే ఎవరంటే దావీదు యొక్క స్నేహితుడు. దావీదును అతను చూడగానే పై వస్త్రములను చింపుకొని తల మీద ధూళి పోసుకొని రాజు దగ్గరకు వస్తాడు ఈ యొక్క అర్కీయుడైనటువంటి హుషే. హుషే మరియు దావీదు ఇద్దరు స్నేహితులని చెప్పుకున్నాము. దావీదు హుషేను చూసి, నీవు అబ్షాలోము దగ్గరికి వెళ్ళు, అక్కడ అహీతోపెలు ఉంటాడు, నీవు అక్కడ ఉంటే ఆయన ఆలోచనలు నువ్వు చెడగొట్టగలవు అంటే ఇక్కడ అబ్షాలోము దగ్గరికి వెళ్ళమని దావీదు చెప్తాడు ఈ యొక్క అర్క్యుడైనటువంటి హుషేకి. అబ్షాలోము దగ్గర యాజకులైనటువంటి సాదోకు, అబ్యాతారులు నీకు సహాయకులుగా ఉంటారని కూడా చెప్తాడు దావీదు. కాబట్టి రాజనగరి యందు ఏదైనా జరిగితే నువ్వు వెంటనే వచ్చి యాజకులైనటువంటి సాదోకుతోనూ అబ్యాతారుతోనూ చెబితే వారు ఆ సమాచారం నాకు పంపిస్తారని దావీదు హుషేకు చెప్పి అబ్షాలోము దగ్గరికి పంపిస్తాడు.
దావీదు చెప్పినట్లే హుషే అబ్షాలోము దగ్గరికి వచ్చి రాజును కలిసి రాజు చిరంజీవి అగునుగాక అని పలుకుతాడు. హుషే మాట విన్న అబ్షాలోము, నీ స్నేహితునికి సహాయం చేయకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు హుషే, యెహోవాయును ఈ జనులను ఈ యొక్క ఇశ్రాయేలీలందరినీ కూడా ఎవరిని కోరుకుందురో నేను అతని వాడనే, నీ తండ్రికి ఎలా సేవ చేశానో నీ సన్నిధిని నేను సేవ చేయుదునని అబ్షాలోము దగ్గరకు వచ్చి మనము చేసుకుంటాడు. అయితే అప్పుడు హెబ్రోన్ నుండి అబ్షాలోము, అహీతోపెలు, ఇజ్రాయేలీలు అందరూ కలిసి యెరూషలేముకి తిరిగి వస్తాడు. కొంతకాలానికి అబ్షాలోము అహీతోపెలుని పిలిచి తనతో మాట్లాడుతూ, నా తండ్రి ఇప్పుడు ఇక్కడ లేడు కనుక మనం ఏం చేయాలో ఒక ఆలోచన చేద్దామని అడుగుతాడు. అబ్షాలోము అడిగిన దానికి అహీతోపెలు ఒక చెత్త నీచమైన సలహా ఇస్తాడు. అదేమిటంటే, నీ తండ్రి చేత ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన ఎడల నీవు నీ తండ్రికి అసహ్యుడవైతివని ఇజ్రాయేలీలందరూ తెలుసుకుంటారు. అప్పుడు నీ పక్షంగా ఉన్నవారు నీ తండ్రికి అసహ్యుడు అయిపోయావని వారంతా ధైర్యం తెచ్చుకొని నీ పక్షంగా ఉంటారని చెప్పగా అబ్షాలోము అహీతోపెలు చెప్పినట్లు చేస్తాడు. పదవి కోసం, రాజ్యం కోసం ఒక నీచుడు సలహా తీసుకొని అబ్షాలోము ఎంత నీచమైన పని చేశాడో. కానీ ఆ రోజుల్లో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండేది. ఇదంతా జరిగిన తరువాత కొంతకాలానికి అహీతోపెలు అబ్షాలోము దగ్గరకు వచ్చి దావీదు గారిని చంపటానికి కూడా ఒక గొప్ప ఆలోచనను అబ్షాలోముకి చెబుతాడు. ఏమనంటే, నేను 12,000 మంది సైనికులను తీసుకొని ఈ రాత్రి వెళ్ళి నీ తండ్రిని చంపేస్తాను. అప్పుడు నీవు అధికారికంగా రాజ్యమంతటికి కూడా నీవు రాజు అవుతావు అని అబ్షాలోము గారితో చెప్తాడు. అయితే ఈ ఆలోచన కూడా అబ్షాలోము గారికి బాగా నచ్చుతుంది. కానీ దావీదు గారు చేసిన ప్రార్థన వలన ఈ అపాయం తప్పేలా దేవుడు చేస్తాడు. అబ్షాలోము అంటాడు ఏమనంటే, ఈ ఆలోచన బాగానే ఉంది, కానీ అర్కీయుడైనటువంటి హుషే కూడా ఏం చెప్తాడో మనం వినినట్లుగా అతన్ని ఇక్కడికి పంపించమని ఆజ్ఞ ఇస్తాడు ఈ యొక్క అబ్షాలోము. అయితే ఈ యొక్క అబ్షాలోము ఆజ్ఞ వినగానే వెంటనే హుషే అబ్షాలోము వద్దకు వస్తాడు. అబ్షాలోము అహీతోపెలు గారు చెప్పిన ఆలోచన మొత్తం చెప్తాడు. కానీ ఈ హుషే గారు దావీదు పక్షం వాడు కనుక అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు అని చెప్పి తను వేరే ఆలోచన చెప్తాడు. ఏమనంటే, నీ తండ్రియు అతని పక్షంలో ఉన్నవారును మహాబలాఢ్యులు మరియు అడవిలో పిల్లలను పోగొట్టుకునిన ఎలుగుబంట్లు వంటి వారై ఉన్నారు. మరియు నీ తండ్రి యుద్ధమునందు కూడా బహు ప్రవీణుడు కూడా.
పరాక్రమశాలి కూడా. అతడు జనులతో కలిసి ఉండడు. అతను ఒక్కడే గుహలో ఉంటాడు. ఈలోపు యుద్ధం ప్రారంభం అవగానే అబ్షాలోము పక్షంగా ఉన్నవారు ఓడిపోయారని సమాచారం రాగానే అది విన్న వారందరూ భయపడతారని ఇంకొక ఆలోచన చెబితే అబ్షాలోముకు నచ్చుతుంది. అయితే అబ్షాలోము చేసిన పాపానికి దావీదును చంపాలని అహీతోపెలు యొక్క యుక్తిగల ఆలోచనను దేవుడే నిరర్ధకం చేశాడు. కాబట్టి అబ్షాలోము హుషే ఆలోచన ప్రకారం చేయాలని అనుకుంటాడు. ఈలోపు హుషే దావీదుకు సమాచారం తెలియచేస్తాడు. తెలియచేసిన వెంటనే వారందరూ తామున్న ప్రాంతం నుండి వెళ్ళిపోతారు. అబ్షాలోము తన మాట వినట్లేదని అహీతోపెలు ఏం చేస్తాడంటే తన గాడిదకు గంత కట్టి తన ఊరికి వెళ్ళి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరిపోసుకొని చనిపోతాడు. బైబిల్ గ్రంథంలో ఉరిపోసుకొని చనిపోయిన మొట్టమొదటి వ్యక్తి ఈ యొక్క అహీతోపెలే. ఈ యొక్క అహీతోపెలు గురించి యూదుల ఎన్సైక్లోపీడియా ఏం చెప్తుందంటే, బత్షెబ తాత అయినటువంటి అహీతోపెలు తనకున్న జ్ఞానంతో తనను తాను ఇజ్రాయేలు రాజుగా భావించేలా తప్పుదారి పట్టించాడని హగ్గదా పేర్కొంది. అందువల్ల అతను క్షమించరాని నేరం చేయమని అబ్షాలోమును ప్రేరేపించాడు. అలా చేయటం వల్ల రాజుకు ద్రోహం చేశాడు. కాబట్టి దావీదు తిరిగి వచ్చినా తనను చంపేస్తాడు కాబట్టి అతనే ఉరివేసుకొని చనిపోయాడు. తాల్ముడ్ రబ్బినికల్ సాహిత్యాలలో ఈ యొక్క అహీతోపెలు గురించి ఏం చెప్తుందంటే, ఇతను బిలాము వంటి వ్యక్తి అని చెబుతుంది. బిలాము తన యొక్క జ్ఞానాన్ని మంచిగా ఉపయోగించకుండా తనకు చెందని వాటిపై ఆశతో దృష్టి సారిస్తూ తమ వద్ద ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని పోగొట్టుకున్నాడు. అలాగే అహీతోపెలు కూడా తన జ్ఞానాన్ని తప్పుదారి పట్టించాడు. ఇజ్రాయేల్ కుటుంబానికి చెందినటువంటి అహీతోపెలు మరియు అన్యదేశానికి చెందినటువంటి బిలాము ప్రపంచంలోనే ఈ యొక్క ఇద్దరు గొప్ప జ్ఞానులు. వారు తన యొక్క జ్ఞానానికి దేవునికి కృతజ్ఞతలు తెలియజేయటంలో విఫలమై అవమానంతో నశించారు. అహీతోపెలు వలె బైబిల్ గ్రంథంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఇతనికి మధ్య కొంత అంటే సారూప్యతలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు నేను మీకు తెలియచేస్తాను. రెండో వ్యక్తి అనగానే ఆయన ఎవరో మీకు గుర్తుకు వచ్చే ఉంటుంది. ఆయనే మనకి క్రొత్త నిబంధనలో కనిపిస్తాడు ఆ వ్యక్తి. అతను ఇస్కరియోతు యూదా. ఈ యొక్క అహీతోపెలు మరియు ఇస్కరియోతు యూదాకు మధ్య కొన్ని సారూప్యతలు ఉన్నాయి. ఈ యొక్క అహీతోపెలు దావీదుకు ద్రోహం చేసిన తర్వాత చాలామంది విద్వాంసులు ఇతన్ని ఇస్కరియోతు యూదాగా చూస్తారు. దావీదు సలహాదారుడైనటువంటి అహీతోపెలు దావీదుకు ద్రోహం చేసినట్లే యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి ఇస్కరియోతు యూదా కూడా యేసుకు ద్రోహం చేశాడు. యూదాకు మరియు అహీతోపెలుకు మధ్య చాలా సారూప్యతలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఒకటి, అహీతోపెలు మరియు ఇస్కరియోతు యూదా ఇద్దరూ కూడా తమ స్నేహితుడికి ద్రోహం చేసిన వారే.
ఈ విషయాన్ని మనము అహీతోపెలు గురించి 2వ సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 31వ వచనంలోను, యోధా గురించి మత్తయి సువార్త 26వ అధ్యాయము 14, 16 వచనాల్లో మనము చూడవచ్చు. ఇంకొక రెండో విషయం ఏమిటంటే అహీతోపెలు మరియు యోధా ఇస్కరియోతు ఇద్దరూ కూడా రాజు మరణానికి కుట్ర పన్నేందుకు శత్రువుల పక్షంగా చేరారు. ఈ విషయాన్ని 2వ సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు అహీతోపెలు గురించి, యేసుక్రీస్తుకి ద్రోహం చేసినటువంటి ఇస్కరియోతు యోధా గురించి లూకా సువార్త 22వ అధ్యాయము 2వ వచనం నుంచి 6వ వచనం వరకు మనము చూస్తే కనిపిస్తుంది. ఇంకా మూడవది ఏంటంటే వీరిద్దరూ కూడా ద్రోహం పూర్తయిన తర్వాత ఈ యొక్క ఇస్కరియోతు యోధా మరియు అహీతోపెలు ఇద్దరూ ఉరివేసుకొని చనిపోయారు. అహీతోపెలు గురించి 2వ సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 23వ వచనంలో మనము చూడవచ్చు. అలాగే యోధా గురించి మత్తయి సువార్త 27వ అధ్యాయం 5వ వచనంలో కూడా మనము చూడవచ్చు. 41వ కీర్తనలో 9వ వచనంలో దావీదు రాజు ఇలా విలపిస్తున్నాడు: నేను నమ్ముకొనిన నా విహితుడు, నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను అని దావీదు పలుకుతున్నాడు. ఇది అహీతోపెలు యొక్క ద్రోహానికి సూచనగా చెబుతూ ఉన్నాడు దావీదు. అయితే ఇస్కరియోతు యోధాకు సంబంధించిన ప్రవచనాత్మక సూచన యేసుక్రీస్తుల వారు యోహాను సువార్త 13వ అధ్యాయము 18వ వచనంలో, మిమ్మును అందరినీ గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడిమ ఎత్తెను అను లేఖనము నెరవేరుటకై ఇలాగు జరుగును అని చెబుతూ ఉన్నాడు యేసుక్రీస్తు. అంటే ఇస్కరియోతు యోధా వలె అహీతోపెలు ఎప్పటికీ ద్రోహిగానే గుర్తించుకుంటారు. చూశారు కదా అహీతోపెలు గురించి. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.